ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి ఆగస్టు నాలుగు ఐదు తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ తులారాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ సమయంలో గ్రహాలు అనుకూలంగా ఉండటం వల్ల ఈ సమయంలో మీరు రెండు పెద్ద శుభవార్తలు వింటారు. ఈ సమయంలో మీకు పన్నెండో ఇంట్లోకి కుజుడు సంచారం చేయడం వల్ల మీరు చేసే ప్రయత్నాలు ఈ సమయంలో ఫలించబోతున్నాయి. గురుగ్రహ ప్రభావం వల్ల వివాహ ప్రయత్నాలు ఈ సమయంలో ఫలిస్తాయి. ఏ పని చేసినా కానీ మంచి ఫలితాలు పొందుతారు. వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మేమేం చెప్తున్నామో అర్థం అవుతుంది. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం గారు. వీరి యొక్క cell number nine three nine two five nine seven four nine one. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ యొక్క ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యకైనా ఎటువంటి సమస్యకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, హైప్ చేయండి. ఇక తులారాశి వారిలో ఉండే మంచి లక్షణాలను మనం చూద్దాం. ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. వీరికి తెలివితేటలు అయితే అధికంగా ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారికి ఏదైనా సాధించగలం అన్న గొప్ప సంకల్పం అయితే ఉంటుంది. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ తులారాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ కలిగి ఉంటారు. అందరితో కలుపుకునే తత్వం వీరికి ఉంటుంది. కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించటానికి వీరు ప్రయత్నాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ రాశి వారు స్నేహం కోసం ఎంత డబ్బు అయినా ఖర్చు పెడతారు. ఈ రాశిలో జన్మించిన వారు మాత్రం రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని అయితే కలిగి ఉంటారు.
ఈ రాశి వారు జీవితంలో కష్టపడాలి, డబ్బు సంపాదించాలని నిరంతరం కష్టపడుతూనే ఉంటారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అయితే అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. వీరు ప్రతి ఒక్కరికి సహాయం చేసే మంచి గుణాన్ని కలిగి ఉంటారు. వీరు చాలా అందంగా ఉంటారు. ప్రతి ఒక్కరితో ప్రేమగా మాట్లాడుతారు. అందమైన మనస్సును వీరు కలిగి ఉంటారు. వీరు చాలా నిజాయితీ పరులు అని చెప్పుకోవచ్చు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. దానివల్ల అయితే వీరికి శత్రువులు అయితే అధికంగా ఉంటారు. వీరు కొంతమందిని నమ్మి చాలా మోసపోతూ ఉంటారు. ఈ రాశి వారు నా అనుకున్న వారి కోసం ఎంత త్యాగాన్నైనా చేస్తారు. కానీ వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే వీరినైతే అధికంగా మోసం చేస్తూ ఉంటారు. వారి వల్ల వీరు ఎన్నో కష్టాలు పడతారు, బాధలు పడతారు, ఎన్నో కోల్పోతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు అయితే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అయితే అధికంగా ఉంటాయి. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ రాశి వారిపైన దైవం యొక్క అనుగ్రహం అనేది ఎప్పుడూ ఉంటుంది. వీరు దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. వీరి వెన్నంటే దైవం ఎప్పుడూ ఉంటుంది. ఈ తులారాశి వారికి తెలివితేటలు, ధైర్యం అనేది అధికంగా ఉంటాయి. ఏ పని చేసినా కానీ తెలివితో చేస్తారు. తొందరపడి ఏ నిర్ణయాలు వీరు తీసుకోరు. కానీ కొందరిని నమ్మడం వల్ల వీరు మోసపోతూ ఉంటారు. ఎన్నో ఇబ్బందులను అయితే ఎదుర్కొంటూ ఉంటారు. అయితే ఈ రాశి వ్యక్తులు అయితే పెద్దల పట్ల కూడా మంచి ప్రేమ గుణాన్ని అయితే కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే కుటుంబ సభ్యులను, తమ యొక్క భాగస్వామిని, పిల్లలను అయితే చాలా బాగా చూసుకుంటారు. వారి యొక్క అవసరాలను ముందే తెలుసుకొని తీర్చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి మాత్రం కష్టాలు అయితే అధికంగా ఉంటాయి. కానీ వాటిని ఎదుర్కొనే శక్తి అయితే వీరికి అధికంగా ఉంటుంది. వీరికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా కానీ ధైర్యంగా చేస్తారు. తొందరపడి నిర్ణయాలు అయితే అస్సలు తీసుకోరు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ తులారాశి వారికి మాత్రం ఆగస్టు నాలుగు ఐదు తేదీల్లో గ్రహాలు అనేవి మారబోతున్నాయి. ఈ సమయంలో గ్రహ సంచారం మీకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఈ సమయంలో మీకు పన్నెండో ఇంట్లో కుజుడు సంచరించబోతున్నారు. ఈ సమయంలో అయితే మీకు ధైర్యం పెరగబోతుంది. ఏ పని చేసినా కానీ ధైర్యంగా చేస్తారు. అలాగే మీరు మీ యొక్క పర్సనల్ విషయాలు అయితే అందరితో షేర్ షేర్ చేసుకోకండి. ఎందుకంటే మీకు శత్రువులు అధికంగా ఉంటారు. మీ పక్కనే ఉన్న వాళ్ళు మిమ్మల్ని నాశనం చేయాలని నిరంతరం అనుకుంటూ ఉంటారు. అటువంటి వ్యక్తులు ఎవరో గుర్తించి వారికైతే మీరు దూరంగా ఉండండి. అయితే ఈ రెండు రోజుల్లో అయితే మీకు అదృష్టం కలిసి రాబోతుంది.
గ్రహాలు గోచారం అయితే ఈ సమయంలో మీకు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ సమయంలో మీరు ఏ పని తలపెట్టినా మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఈ సమయంలో మీరు రెండు పెద్ద శుభవార్తలను అయితే వినబోతున్నారు. ఈ సమయంలో ఈ తులారాశి వ్యక్తులకు అయితే గతంలో మీరు ఎవరికైనా డబ్బు అప్పుగా ఇస్తే ఈ సమయంలో అయితే డబ్బు తిరిగి రాబోతుంది. దానివల్ల డబ్బు మీ చేతిలో నిలవబోతుంది. పాత బాకీలు ఈ సమయంలో వసూలు చేస్తారు. అయితే కొత్త ఇన్వెస్ట్మెంట్ ప్రారంభిస్తారు. అయితే ఈ సమయంలో అయితే ఉద్యోగంలో ఉన్నవారికి పై అధికారుల యొక్క ప్రశంసలు పొందుతారు. మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఈ సమయంలో రియల్ ఎస్టేట్ వారికి చాలా అనుకూలమైన సమయం. ఈ సమయంలో అయితే భాగస్వామితో ఉన్న గొడవలు తొలగిపోయి ఇద్దరి మధ్య ప్రేమ అనేది మరింత బలపడబోతుంది. మీరు ఊహించని విధంగా వ్యాపారంలో అయితే లాభాలు చూస్తారు. ఈ సమయంలో అయితే మీరు భూముల ద్వారా లాభాలను కూడా చూడబోతున్నారు. మీ జీవితంలోకి ఇద్దరు స్నేహితులు అయితే రాబోతున్నారు. ఇద్దరు వ్యక్తుల వల్ల మీకు మంచి ఫలితాలు అయితే రాబోతున్నారు. ఈ సమయంలో చంద్రుడు లగ్నంలో ప్రవేశించడం వల్ల ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ సమయంలో ఖచ్చితంగా వివాహం కుదిరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలోనైతే ఉద్యోగంలో ఉన్నవారు పై అధికారుల యొక్క ప్రశంసలు పొందుతారు. వ్యాపారంలో మంచి లాభాలను చూస్తారు. వృత్తి వ్యాపారంలో అయితే మీరు ఊహించిన దానికన్నా మంచి లాభాలనే చూస్తారు. విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి ఈ సమయంలో వీసా కూడా లభిస్తుంది. ఇంట్లో ఉన్న ఆరోగ్య సమస్యలు తీరిపోతాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఈ సమయంలో అయితే మీకు మంచి ఫలితాలే రాబోతున్నాయి. డబ్బు పరమైన సమస్యలు ఏవైనా ఉంటే ఈ సమయంలో తీరిపోతాయి. ఈ సమయంలో మీకు ఏ పని తలపెట్టినా మంచి ఫలితాలే రాబోతున్నాయి. కొత్త కొత్త అవకాశాలు కూడా మీకు రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అలాగే మీరు నిత్యం లక్ష్మీదేవి ఆరాధన చేసుకోండి. వీలు కాకపోతే శుక్రవారం రోజు అయినా లక్ష్మీదేవికి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.